రాత్రి ఇక్కడ Chenchu గాడి దగ్గర మాట్లాడుతుండే ఆయన, ఇక్కడ gudem ఉన్నది, బైర్లుటి gudem, అక్కడ ఉంటాము, రాత్రి సర్వీస్ అయిపోయిన తర్వాత we go there అన్నాడు. అక్కడ ఒక darga కూడా ఉన్నది, రేపు చాలా ఇంపార్టెంట్, అక్కడ చాలామంది వస్తారు. సో నేను అనుకున్నా పోతాం కదా. అట్లనే రాత్రి ఆయన చెప్పినది, నైట్ టైమ్స్లో వాళ్ళు అవాయిడ్ చేస్తారు సైకిళ్ళను నడుచుకుని పోవడం, bike మాత్రమే. Because ఎలుగుబంటే లెపర్డ్ చాలా కామన్, సైటింగ్ మాత్రమే కాదు అటాక్ రిస్క్ కూడా చాలా ఉన్నది. సో I said పొద్దున్న పోయి చూస్తాం ఒక్కసారి, ఇవాళ సాయంత్రమే కదా, సఫారీ అనే పేర్ల అడవిలో ఆ ఒక ఆరు కిలోమీటర్ దాకా తీసుకుపోయి ఊరేగింపు వెనకాల తీసుకొచ్చేస్తారు. ఆ సుత్తికి నాది పర్సనల్గా ఒక Private game drive లాగా ఉంటుంది అని bike తీసుకొని ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఫారెస్ట్ లోపల I took off.
Just checking.
నిన్న రాత్రి కూడా ఎలుగుబంటి సైటింగ్ అయిందని చెప్పినారు. సెల్ ఫోన్లో వీడియో కూడా చూపించినాడు అబ్బాయి. అన్ఫార్చునేట్లీ మేము లోపల ఉండిపోయినాం, ఎకో క్యాంప్ లోపల. వాళ్ళు తలపేసి లోపల ఉంచుతారు, రాత్రి ఎవరు బయట రానియరు. That's the problem.
I think this is where the safari begins. It's, it's
ఈ చెంచులందరూ అడవి లోపల కోర్ జంగల్ లోపల ఉండే ముందర వాళ్ళ విలేజ్ని మొత్తం తీసుకొని వచ్చి బయట రీహాబిలిటేషన్ చేసి వాళ్ళని ఇక్కడ బఫర్ జోన్ దగ్గర వాళ్ళకు ఒక జాగా ఇచ్చినారు. అందరికీ కొంచెం పొలం ఇచ్చి ఒక gudem తయారు చేసి ఇచ్చినారు. వీళ్ళకి కొంతమందికి ఉద్యోగాలు కూడా ఈ ఎకో టూరిజం ద్వారా అరేంజ్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ అయిందా అంటే అది ఒక ఒక కన్ఫ్యూజ్డ్ ఆన్సరే ఉన్నది. నేను కన్విన్స్ కాలేదు వాళ్ళ లైఫ్ బాగుపడ్డదని. అందువల్ల ఫారెస్ట్ బాగుపడ్డదా అంటే అది నాకు సరిగా అనిపిస్తలేదు.
wow, slippery.
ఈ tribals ని ఫారెస్ట్ నుంచి బయటికి తీసుకొచ్చినారు, కానీ వీళ్ళకి ప్రాపర్ అయిన ఒక రీహాబిలిటేషన్ లేదనే చెప్పాలా. వీళ్ళకి అక్కడేదో అడవిలో పిచ్చి గుడిసెల్లో ఉండే అని చెప్పి ఇక్కడ కూడా అదే కట్టి ఇవ్వడము, ఒక పక్కా ఇల్లు లేకపోవడము, ఒక ప్రాపర్ స్కూలింగ్, ఒక మంచి ఎడ్యుకేషన్, వీళ్ళకి సోషల్ స్టేటస్ కావాలా, first of all social assimilation కావాలా. వీళ్ళని ఎంతమంది యాక్సెప్ట్ చేసుకుంటారు మన సొసైటీ లోపల అనేది ఉన్నది, అది చాలా చాలా తక్కువ. That's the very sad part. So వీళ్ళని అటు లేకుండా ఇటు లేకుండా చేసుకొచ్చి వదిలేస్తామనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో కాకండి.
అడవి లోపల religious places, places of worship ఉండడం తప్పులేదు. గుడి, darga, చర్చు ఏదో ఒకటి మీరు ఏమైనా పెట్టుకోండి, కానీ అడవిని ప్రాపర్గా యూజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎవరు చేయరు అనేది నా అభిప్రాయం. ఎవరంటే ఆల్మోస్ట్ ఎవరు. ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నది. ఇప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉన్నది, కొన్ని లక్షల మంది ఆ పదిహేను రోజులు పోతారు అక్కడ నుంచి. ప్రాబ్లమ్ is ఆ ప్లేస్ ఎంత కచరా అయిపోతుంది, ఆ పిచ్చుకంత అడవి అది. ఆ పంబా ఏరియా మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ పంబా రివర్ అది ఎంత డర్టీ అయిపోతుంది అంటే హ్యూమన్ ఫీసెస్ ఎక్కడ పడితే అక్కడ ఫ్లోట్ అవుతుంటుందని నాకు పోయి వచ్చిన వాళ్ళు చెప్పినారు. It's really sad to see that. ఆ ఇండియాలో అడవి మొత్తమే ఇప్పుడు ఒక ఫోర్ పర్సెంట్ ఉంటాయి గొప్ప టోటల్ టోటల్ ఏరియాలో. దాంట్లో ఒక హండ్రెడ్ థౌజండ్ టైగర్స్ ఉండే ఒకప్పుడు, ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్. మేబీ అప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫారెస్ట్ ఏరియా ఉండే. అప్పుడు అడవి లోపల ఎక్కడ పడ్డా ఏ టెంపుల్ అయినా అడవి కిందనే వస్తుండొచ్చు, అది పర్వాలే, అర్థమవుతున్నది. అప్పుడు పోయి వచ్చినారు. ఇవాళ మనుషులు ఎక్కువైపోయినారు, పాపులేషన్ ఎక్కువైపోయింది, పులి చాలా తక్కువైపోయింది, నాలుగు వేల కన్నా కింద, అడవి ఫోర్ పర్సెంటే. దీంతోపాటు ఈ అడవి లోపల ఉన్న వాళ్ళు కూడా ఎక్కువైపోయినారు పాపులేషన్. అన్ఫార్చునేట్లీ ఇవన్నీ ఫ్యాక్టర్స్ తీసుకున్నప్పుడు అడవిని మనం రెస్పెక్ట్ఫుల్గా treat చేయడం అనేది important.
Everywhere acacia trees. More like an acacia jungle here.
అది ఒకవైపు ఉండని వెనకాల వినిపించేది jungle crow, మన హౌస్ క్రో కాదు ఇది.
This is the dargah.
మొత్తం బ్లాక్ బాడీ ఉంటుంది, మెడల ఏమంటారు గ్రే కలర్ రింగ్ ఉండదు, ముక్కు ఇంకా షార్ప్ ఉంటుంది, టోటలీ బ్లాక్, కొంచెం పర్పుల్ స్ట్రీక్ ఉంటుంది, షైన్. బాకీ అరవడము అంత బాకీ అంతా కాకిలాగానే ఉంటుంది, but it's different species.
हम इतना नहीं ले सकते, डायबिटिक है। धन्यवाद।
हाँ।
bike
अच्छा, कोई वहाँ
हाथ
हाँ।
हाथ
हाँ।
అన్నంలో చూస్తుంది.
हाँ।
क्या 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 क्या
ఈ బేబీని రెండుసార్లు కింద పడేసింది ఆమె. ఒకసారి ఆమెనే ఈ కుక్క మీద పడ్డది. మొత్తం alcohol మహిమ విపసార ఫుల్ టైట్ అయిపోయాక అక్కడ కూర్చొని ఉన్నది. ఈ అన్ఫార్చునేట్లీ tribals మధ్యలో alcohol అబ్యూస్ చాలా ఎక్కువ. వీళ్ళకి అడవి లోపల రీహాబిలిటేషన్ బాగలేదు, బయట తీసుకొచ్చి పడేస్తున్నారు. ఏదో బ్యాంబూని పెట్టుకొని బుట్టాళ్ళు చట్టాళ్ళు అని చెప్పి వీళ్ళకి ఒక అర్థం లేని స్కిల్ని చూపించేసి, అప్పుడు కూడా అడవి నుంచి బయట తీసుకొచ్చినా కూడా వాళ్ళని అడవి బేస్డ్ ఉద్యోగాలే వాళ్ళకి, అదేం ఎంప్లాయ్మెంటో దానికి మధ్యలో మిడిల్ మ్యాన్ గవర్నమెంట్ వాళ్ళ కోఆపరేటివ్ ద్వారా అమ్ముకొని ఇది ఒక మీనింగ్లెస్ లైఫ్. దీంట్లో వీళ్ళకి ఎడ్యుకేషన్ ఒకటి, అది కూడా మీనింగ్లెస్సే. సొసైటీలో వీళ్ళకి వాల్యూ రెస్పెక్ట్ ఏమన్నా ఉన్నదా అంటే, మీరు పోయి పర్సనల్గా ఎవరన్నా tribals తో ఒక నాలుగు రోజులు ఉన్నారంటే మీకే అర్థమవుతుంది. వాళ్ళు ఊరు వైపు వస్తే వాళ్ళకి ఎట్లా టోపీ వేస్తామని అందరు వెయిట్ చేస్తుంటారు. కానీ I don't think anybody would respect. వాళ్ళకి ఇచ్చిన పట్టా ల్యాండ్ అది ఒక పైసాకు ప్రయోజనం లేనిది. First thing water problem, second thing ఆ పట్టా ల్యాండ్ ఆ లోకల్లో ఉండే పెద్ద దొరలు వాళ్ళ ఆట ఆడేస్తారు. So this this hardly any life for this people. ఇంకేం చేస్తారు, మూల కూర్చొని మందు కొడతారు. ఎందుకంటే రేషన్ ఇస్తుంది గవర్నమెంట్ నెలకు నెలకి. సో వాళ్ళకి పెద్దగా పీకడానికి కూడా ఏముండదు. ఏం చేస్తారు వాళ్ళు, గొక్కొని కూర్చుంటారా? సో న్యాచురలీ ఈ సారాయం అబ్యూసే. ఈ యంగర్ జనరేషన్లో ఈ ప్రాబ్లం లేదు పెద్దగా. యంగర్ జనరేషన్కి బయట పోయి ఫ్యాక్టరీలో అక్కడ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ సీక్ చేయడము అది ఇది అని ఉన్నది. ఈ ఎకో టూరిజంలో కూడా ఒక నలుగురికి ఎంప్లాయ్మెంట్ అనే పేరులో వాళ్ళని బర్రెల్లాగా వాడుతున్నారు. ప్రాపర్గా వాళ్ళకి ఎడ్యుకేషన్, కౌన్సిలింగ్ ఏం లేదు. వాళ్ళకి టూరిస్ట్తో ఎట్లా మాట్లాడాలని కూడా తెలుస్తలేదు. అంటే టూరిస్టులను చూడగానే వాడు చేతులు కట్టుకోను, అటెన్షన్ పొజిషన్ నిలబడి మాట్లాడుతారు. అంత భవ్యం అవసరమే లేదు. పిచ్చి కుక్క సివిలైజేషన్ నుంచి వచ్చిన మనకి వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వడం ఏంటి? వాళ్ళే సాల్ట్ ఆఫ్ the earth మనుషులు. ఏమంటారు దాన్ని? ఏ ఒక ఫార్మర్ మీ ముందర భవ్యంగా మాట్లాడితే ఒప్పుకుంటారా మీరు? నేనైతే ఒప్పుకోలేను. సేమ్ ఫీలింగ్. ఆ రెస్పెక్ట్ అన్నది మనం వాళ్ళకి ఇవ్వాలా, అట్లాంటి తల కింద ఉన్నది. ఎందుకంటే that's the setup we have made for them. It's really unfortunate. మీరు జిమ్ కార్బెట్ బుక్స్ చదివి ఉంటే దాంట్లో ఇన్ఫ్యాక్ట్ he has written, నన్ను అట్లనే కోట్ చేస్తా, ఇంగ్లీష్లో రాసిందే. What he said is పాలు తప్ప వేరేదేం, that's the strongest drink వాళ్ళు అక్కడ తాగుతారు అడవిలో ఉండేవాళ్ళు. These men of the hills అని చెప్పినాడు ఆయన. Drinking among women in my India is quite unknown. అది అది ఎంత గొప్ప స్టేట్మెంట్. ఇవాళ నేను I cannot say that. ఎన్నో ట్రైబల్ కాలనీస్ పైన నేను ఎన్నో సెటిల్మెంట్, అడవి లోపల అడవి బయట, థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి I travel with them. Unfortunately most of them ఈ alcohol అబ్యూస్కి బలి అయిన వాళ్ళు. దానివల్ల వాళ్ళ హెల్త్ ఎంత ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ లైఫ్ ఎంత పాడవుతున్నది. అంటే లేని లైఫ్ ఎక్కడ పాడవుతుంది అని అడగచ్చు మీరు, అది కూడా కరెక్టే. సంతోషంగా వాళ్ళ అడవిలో వాళ్ళు వాళ్ళ అడవి ప్రాడ్యూస్ వాడుకొని వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండే. అప్పుడు వాళ్ళు అడవి లోపల ఉన్న రోజుల్లో హండ్రెడ్ థౌజండ్ టైగర్స్ ఉండే కదా అడవిలో. మళ్ళీ అది తగ్గడానికి వాళ్ళేం రీజన్ కాదు కదా, అట్లీస్ట్ ప్రైమరీ రీజన్ కాదు కదా. మళ్ళీ వాళ్ళని బయట పీకడం ఇవాళ సరే పీక్తాము, మేబీ అది ఒక లాజికల్, దానికి లాజికల్ రీజన్ ఉండొచ్చు. కానీ వాళ్ళని తీసుకొచ్చి బయట పెట్టినప్పుడు అక్కడి నుంచి వాళ్ళ ఇంటి నుంచి వేల వేల సంవత్సరం నుంచి ఉన్న వాళ్ళని బయట పీకినప్పుడు వాళ్ళకి ప్రాపర్ అయిన కాంపన్సేషన్, రీహాబిలిటేషన్ అవన్నీ ఇవ్వాలి కదా. ఏనాడైనా ఒక ట్రైబల్ మనిషి ఏదైనా ఒక రెగ్యులర్ వేరే మీ సమాజంలో ఉండే ఎవరైనా పెళ్లి చేసుకోవడం అవుతుందా? ఆడైనా మొగైనా మీరు ఒప్పుకుంటారా? ఎవరైనా ఒప్పుకుంటారా? అప్పుడు అది వాళ్ళని అసిమిలేట్ చేయనట్టే కదా మన సొసైటీ లోపల. ఆ డివిజన్ ఎప్పటికుంటూనే ఉంటుంది. వాళ్ళకి చదువు సరిగా లేదు, వాళ్ళకి ఎకనామిక్ స్టేటస్ లేదు, పైసలు ఎక్కువ లేదు, మాన్యం ఇస్తారు. ఏమున్నది నాలుగు కిలో బియ్యము, ఐదు కిలో గోధుమ అని. అది అది చేతులు ఏం చెప్పాలా, ఎత్తేటట్టే ఉంటుంది కదా లైఫ్కి. వాళ్ళు కూడా ఇచ్చేటోళ్ళుగా ఉండే ఒకప్పుడు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇదేంటిది, వాళ్ళ అడవిలో పోయి వాళ్ళు ప్రాడ్యూస్ తీసుకురావాలా, అది కూడా లిమిటెడే తీసుకురావడం అవుతుంది. ఇక్కడ దాకానే పోవచ్చు, అక్కడ దాకానే పోవచ్చు, అంతనే కలెక్ట్ చేయవచ్చు, ఇంతకన్నా ఎక్కువ కలెక్ట్ చేయొద్దు, దాన్ని గవర్నమెంట్ సొసైటీ ద్వారానే అమ్మాలా. ఈ బాధలన్నిటికీ వాడు అడవి నుంచి ఎందుకు బయటికి రావాలని కూడా నాకు అర్థం కావట్లేదు. అన్ఫార్చునేట్లీ వాళ్ళకు ఒక పొలిటికల్ రిప్రజెంటేషన్ కూడా లేదు. అట్లా ఉన్నా పెద్ద ఫరక్ పడదు. ఎందుకంటే నాకు తెలుసు కొన్ని గోండ్ సొసైటీస్లో I have seen at మహారాష్ట్రలో పొలిటికల్ రిప్రజెంటేషన్ ఉన్నది అక్కడ tribals కి. ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ అని చెప్పడానికి లేదు. ఒకసారి మీరు పాలిటీషియన్ అయిపోయినారు అనుకోండి, దేవుడే పాలిటీషియన్ అయినా కూడా ఆట వేరేలాగా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తా, బాట్స్వానా ప్రిన్స్ని ఆ కంట్రీ లోపల నుంచి ఎల్లగొట్టేసినాడు ఎవరు, బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్. సో ఆయన చాలా ట్రై చేస్తుండే మళ్ళీ కంట్రీ లోపల రావడానికి, వాళ్ళ వైఫ్ తెల్లామె. సో లాస్ట్లో వాడు he went to England and met ఆయన పేరేమి విన్స్టన్ చర్చిల్, ఆయన అపోజిషన్ లీడర్ ఉండే అప్పుడు. కలిసి, బాబాయ్ మా ల్యాండ్ మాకు కావాలా, ఫ్రీడమ్, నన్ను కింగ్ చేస్తా అని చెప్పినావు కదా అంటే, yeah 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 don't worry about it, నీకు మళ్ళా నీ కంట్రీలో పడిపోవడానికి నేను దారి చూపిస్తాను, నేను నేను అన్నీ చెప్పినాడు. నేను పవర్లో లేను కదా ఏం చేస్తా అని రోజు కథలు చెప్పినాడు. ఒకరోజు Winston Churchill he became the prime minister, గొప్ప ప్రైమ్ మినిస్టర్ అయినాడు కదా. పోయి కలిసినప్పుడు he said nothing doing, మర్చిపోరా తల్లి. అయితే అప్పుడు చెప్పినావు కదా అంటే, అప్పుడు నేను అపోజిషన్ లీడర్ ఉండే, ఇప్పుడు నేను ప్రైమ్ మినిస్టర్, ఇప్పుడు కథ వేరని చెప్పినాడు. అది పాలిటీషియన్. సో వాళ్ళకి పొలిటికల్ రిప్రజెంటేషన్ ఉన్నా కూడా పెద్దగా ప్రయోజనం లేదనేది నా అభిప్రాయం. ఏం పనికి వస్తుంది I don't know. Maybe అన్నలు ఆ రోజుల్లో అన్నలు ఉండే ఎయిటీస్లో శ్రీశైలం వైపు ఈ nallamalai వైపు కాలు పెట్టడానికి కూడా అందరికి చెంబు చాట అవుతుండే. ఆ రోజులు బాగుండేనా అనిపిస్తుంది. కానీ దానికి ప్రాపర్ లీడర్షిప్ లేదు. ఇప్పుడు అన్నలు అందరు గాలికి పోయినారు, వారు గాలికే ఉన్నారు. సో వాళ్ళకి వాల్యూస్ అనేది లేదు. సో వాళ్ళకి ఏమున్నది, వాళ్ళకి వేరే మనుషులకు తేడా లేకపోయింది, పుట్టి ఎక్స్టార్షన్ ఎక్స్ప్లాయిటేషనే. సో న్యాచురల్లీ వాళ్ళు క్రిమినల్స్ కిందనే వాళ్ళని చూస్తారు. I like Veerappan. Veerappan ఉండేదాకా ఆ ఏరియాలో ఫారెస్ట్లో పిచ్చి వేషాలు అనేది ఎవరు వేయలేదు. ఏ ట్రైబల్ని ఎవరు పిచ్చి వేషం వేసి ఎస్కేప్ కాలేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంటో లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటో ఎవరైనా, I mean మీరు చదవండి, I'm it's part of history, ఇదేం కథ కాదు. So I'm sure you can find it. He has ransacked people, he has has killed people. అది కరెక్టా తప్ప I'm not getting into it. కానీ ఆ భయం అయితే ఉండే కదా, ఒక ట్రైబల్ని అబ్యూజ్ చేసే రైట్ ఎవరికి లేదు. వాళ్ళ వాళ్ళకి మన వల్ల ఏమన్నా అవుతుందా? మనకే అడవి గురించి సరిగా తెలియదు. అడవిని ఎట్లా, అడవిని ఒక ఓపెన్ ట్రెషరీ ట్రెషరీ లాగా ట్రీట్ చేస్తాం మనము. ఎవరికి వాడు ఆడుకోవడమే. Forest department one of the biggest culprits. Forest act, Indian Indian forest act, అది ఎవరికైనా తెలుసా మీకు దాంట్లో ఏమున్నదని? Maybe some other time I'll talk about it. అదే కచరా ఉన్నది. That empowers nobody except the government.
Look at this bamboo bunch. I don't know what you call a bush of bamboos. <clears throat> But look at this, how huge it is. This thick ass bamboo jungle, wherever you see, it's just bamboos. I'm sure tiger loves the shade and the cover of the bamboos.
Everywhere. Just bamboos. Oh, Christ.
Hi.
Hi. Geeta, Lata, Mala, Sudha, Vidya, ఏది క్లిక్ కాలేదు. Right, right, hi.
Hi.
Hi. What's your name?
I'm Sumana.
Sumana?
Yeah.
I couldn't have predicted. And she is?
Sanjana.
Sanjana.
Ah, great name. Ah. Sumana, Sanjana.
ఈ happy family, they came from Hyderabad. వీళ్ళందరూ IT people. వీళ్ళ బిజీ లైఫ్ స్కెడ్యూల్ నుండి వాళ్ళు టైం తీసుకొని ఆ చిన్న పిల్లోడికి అడవి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అది greatest, one of the greatest things, నేచర్ని ఇంట్రొడ్యూస్ చేయడం, అడవిని. కానీ అన్ఫార్చునేట్లీ వీళ్ళు షార్ట్ చేంజ్ చేసి ఆ సఫారీని సరిగా తీసుకుపోక ఉట్టిగా టైం పాస్కి మన సైజుకి ఏం అర్థం కూడా కావట్లేదు. వాడు భయం భయంలో సస్తున్నాడు. వాడు వాడు ఒక బల్లిలాగా బండికి సైడ్లో అట్టుకొని వస్తున్నాడు. వాడితో ఏమవుతుంది ఇది? ఆ పిల్లోడికి ఏం ప్రయోజనం? సాడ్.
మీ లక్ చూస్తాము ఇవాళ కనిపిస్తుందా ఏమన్నా అని.
అంటే కనపడతావా?
మన
నన్ను చూడగా జస్ట్ నేచర్ని చూడు.
ఇటు
పర్లేదు.
మళ్ళీ నేను బంద్ వస్తా సార్. మళ్ళీ వద్దు వద్దు.
లేదు, నేను ఉల్టా పల్టా అడగను. మీ పేరేమి?
నా పేరు సైదు సార్.
ఆ?
సైదు.
సైదు. సైదు, మీరు ఎక్కడ ఉంటారు?
బైర్లుటి సార్.
మీ ఇల్లు కూడా బయలుటినేనా?
బైర్లుటి.
ఇక్కడ పుట్టిందంతా ఇక్కడే.
బైర్లుటి gudem ఉంది సార్ ఇక్కడ.
gudem ఉన్నదా మీకు ఇక్కడ?
బైర్లుటి gudem అని ఉంది.
ఆ, బైర్లుటి gudem ఉన్నది.
బైర్లుటి
ఓకే, అక్కడ ఎవరు ఉంటారు బైర్లుటి గూడెంలో?
ఎక్కడ మొత్తం tribals ఉంటారు సార్. ఉద్యోగాలు ఇచ్చినారు సార్.
నచ్చిందా మీకు?
ఇచ్చినారు.
ఇష్టమేనా ఈ ఉద్యోగం?
ఇష్టమే సార్.
దీంట్లో ఏమి ఇష్టం మీకు?
ఫారెస్ట్లో తిరగండి.
మీరు ఎట్లయినా ఫారెస్ట్లోనే తిరిగేది కదా ఇప్పుడు. ఆ, మీరు తిరిగేదానికి పైసలు ఇస్తున్నారు,
పైసలు నెలానికి జీతం, నెల జీతం ఇస్తారు సార్.
నెల జీతం. దీన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇంకా మంచిగా ఎట్లా చేయొచ్చు, మీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం తెలియదు సార్.
అంటే ఇప్పుడు టూరిస్టులు బాగా వస్తున్నారు, మా నాలా కాకుండా బయట ఊరు నుంచి కూడా చాలామంది వస్తారు కదా, తెల్లోళ్ళు వాళ్ళు.
బాగా వస్తుంది, వస్తుంటారు. అవును
ఈ వాళ్ళందరూ వాళ్ళందరికీ ఇప్పుడు ఎక్కు- ఎక్కువ వస్తే మాకు లాభం ఎక్కువ, పైసలు ఎక్కువ, మీకు జీతం పెరుగుతుంది. ఎట్లా దీన్ని పెంచవచ్చు అంటారు?
పెంచవచ్చు సార్.
ఆ, ఆ, ఇప్పుడు నేను అడిగిన నేను ఇంకొక రౌట్ వేయొచ్చా అని.
ఇంకో రూట్ వేయచ్చు
ఆ, ఈ- మీకు ఈ ఏరియా ఫారెస్ట్ మొత్తం పరిచయమే కదా.
ఫారెస్ట్
ఆ, ఇంకో రౌట్ ఎటు వేస్తే బాగుంటుంది?
అట్లనే సార్. ఆ సైడ్ అక్కడ ఉంది కదా సార్ ముందర వీరభద్ర స్వామి టెంపుల్ అక్కడ ఆ రూట్ అక్కడ నుంచి
ఆ, అవును అవునా, అక్కడ నుంచి చేస్తే బాగుంటుంది.
బ్రిటిష్ బంగ్లా గెస్ట్ హౌస్ ఉంది కదా, ఆ నుంచి ఆడ స్ట్రైట్గా ఉంది
గెస్ట్ హౌస్ నాకు కనిపించలేదే.
ఉంది సార్ అక్కడ.
ఆ, ఓకే, ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చినాం మనం?
మనం సార్
ఆ, అంతా మూడు కిలోమీటర్ అవుతుందా?
ఒక రెండు కిలోమీటర్ వీరభద్ర స్వామి టెంపుల్ కాకి ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు వస్తుంది.
ఓ, ఆరు అవుతుంది. ఓకే. సో నాకు అక్కడ లాస్ట్లో ఆపి దింపుతారు కదా కింద.
దింపుతాం సార్ అక్కడ టెంపుల్ కాడ తీస్తాం.
ఆ, ఆ, టెంపుల్ కాడనా?
ఏమంటే ఎక్కడ ఆపకూడదని పెట్టారు సార్. ఇప్పుడు మధ్య టైర్ వేయించిన నుంచి అట్లా మొన్న
ఏది మొన్న కనిపించింది అందుక. ఆ ఒక్క పాపానికి ఎవరు నాపొద్దు అంటారా? ఆయ్ ఆయ్ ఆయ్.
ఏమన్నా జరగవచ్చు అని మళ్ళీ ఏమన్నా
ఆ, జరుగుతూనే కదా మంచిగా ఉంటుంది. ఈ ఏరియాలో ఎవరైనా ఎత్తుకుపోయిందా ఇప్పటిదాకా పులి?
ఇంతవరకు ఏం కాలేదు సార్.
ఆవులని బర్రెలని ఎత్తుకుపోయింది.
బర్రెలను ఆవులను ఎత్తుకోపోయింది మరి ఎత్తుకోపోయింది
లాస్ట్ ఎప్పుడైంది?
ఆవులను దాని సార్ నెల నెల అవుతుంది సార్, రెండు నెలలు మూడు నెలలు.
ఆ, ఆ, ఏ గూడెంలో?
ఇక్కడ తాండా అని అక్కడ ఎత్తుకోపోయినారు.
ఆ, తాండలు ఎక్కడ ఉన్నాయి తాండలు?
అక్కడ ఉన్నాయి సార్ తాండా.
ఆ, తాండలు మీ వాళ్ళే ఉంటారు.
లేదు సార్,
ఆ, ఈ ప్రిమిటివ్ ట్రైబల్ అంటారు, మీరేనా అది లేకపోతే వేరే వాళ్ళ అది?
వేరే వాళ్ళు ఉన్నారు సార్ కొందరు.
అంటే బయట రాని వాళ్ళు.
బయట రాని.
మనకు రాయడం చదవడం వస్తుందా?
తక్కువ సార్.
తక్కువ అంటే
రాయడం కొద్దిగా.
రాయడం వస్తుంది, చదవడం రాదు. అంటే మీరు ఏం రాస్తారో మీరు చదవలేరు. అట్లా నేను కూడా రాస్తాను. రైట్.
అది next stop Veerabhadra Swamy temple. సరే, కాళ్ళు చేతులన మనం స్ట్రెచ్ చేసుకోవచ్చు. ఈ కటారా బండిలో ఎగిరి దూకి కూర్చోడానికి, ఈ టాసింగ్కి ఒకసారి పోతే కింద దిగి మంచిగా ఉంటుంది కదా.
खान साहब कुछ नज़र नहीं आ रहा,
क्या कर रहे हम लोग भी ट्राई कर रहे
किस्मत ऐसी है।
इंशाल्लाह देखेंगे कल तुम्हारे थोड़ा देख।
सुबह इंशाल्लाह।
ఈ గుడి మనకి అంటే మనుషులకు సొంతమా లేకపోతే అడవికి సొంతమా తెలియదు. పండగ రోజులు అని చెప్పి ఒక పదిసార్లు ఊరేగింపు ఇక్కడ వచ్చేసి జనాలు దీన్ని కచరా చేసిపోతారు అడవిని. అడవి అది ఎట్లా క్లెయిమ్ చేస్తున్నదో చూడండి. ఆ టెంపుల్ ఇంకా సగం ఇంకా సగం మిగిలి ఉంది అంతే, దాన్ని కూడా మింగేస్తుంది. నేచర్ ముందర మనం మనము negligible. So the trip was uneventful. ఒక నాలుగు పార్క్యుపైన్ క్విల్స్ ఏమంటారు దాన్ని, సూదిలా, అవి దొరికినాయి. ఏరుకొని వచ్చినాను నేను.
Chandu said. Okay okay లేదు లేదు, ఇది ఇది వస్తుందా లేదా లేదా లైట్కి. Another bottle cap, another plastic. சாமிக்கு படையல் போல். எங்கே பார்த்தாலும் அங்கே கொளுத்தி வச்சுருக்காங்க. செத்தக்குண்டா அது ஒன்று காலியாக இருக்கும்.
ఈ పార్క్యూపైన్స్ క్విల్స్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ థింగ్. అది తీసుకొని జీప్లో వచ్చి కూర్చున్న మన చందు చేతులు ఇచ్చిన పెట్టుకోరా అని. మన ఎదురుగైనా ఉండాయి నా అంకుల్, he asked me, బాబాయ్ నాకు కూడా ఒక రెండు ఇస్తావా అని. నేను చెప్పిన ధారాళంగా తీసుకోండి, ఇది షెడ్ చేసి ఉన్నది అనుకుంటా, ఇది ఫైట్ నుంచి పడ్డది కాదు, తీసుకోండి అంటే అంతలో సయ్యద్దు అది వద్దండి ఇంటికి తీసుకుపోవద్దు మీరు, అది అది దరిద్రం ఇంటికి తీసుకుపోతే అనగానే ఇమీడియట్గా ఆయన వద్దున నాకు తీసుకొని వాపస్ ఇచ్చేసినాడు. నేను తీసుకొని చందుకు చెప్పిన నాకు ఇంటికి పోయేటప్పుడు ఇవ్వని, ఆయన నాకు తెలియకుండానే దొంగతనంగా పడేసినాడు. ఆయన భయం ఆయనది. ఇది దరిద్రము ఎంత I don't know, ఈ మూఢనమ్మకాలు మనుషుల మధ్యలో ఎంత పిచ్చిగా ఉన్నది. యా, ఒక విధంగా దరిద్రమే, ఎందుకంటే చేతులు తగిలితే దరిద్రమే. ఎట్లా అంటే అడవిలో ఇప్పుడు పులినో చిరుత పులినో, మోస్ట్లీ చిరుతలే యానిమల్స్ని attack చేస్తాయి.
Look what I found. The quill.
అట్లా అటాక్ చేసినప్పుడు దాని పాస్ట్లా జాస్లా మెడల్లా ఎక్కడ పడితే అక్కడ దీని క్విల్స్ దిగిపోతాయి. అది లోపల పోయి పస్ ఫామ్ అయ్యి అది ఎరిగిపోయి లోపలనే చాలా పెయిన్ఫుల్. దానివల్ల మ్యాన్ ఈటర్ క్యాటిల్ లిఫ్టర్ కూడా కావచ్చు అవి. The point is వాటికి దరిద్రం, వాటి ఫుడ్ మీద ప్రాబ్లం అవుతుంది. సో మనకు దరిద్రమా అట్లా అంటే దాని వీపు నిండా పెట్టుకొని జరుగుతున్నది ముళ్ళ పందికి ఏం దరిద్రం దానివల్ల. సో అట్లంటే అడవికి దరిద్రమా, అడవిలోనే కదా అవి తిరుగుతున్నాయి. ఈ పిచ్చి నమ్మకాలు. I think వీళ్ళకి ఎక్కడ ఆ క్విల్స్ ఎక్కడ గుచ్చాలని నాకు తెలుసు. కరెక్ట్ ప్లేస్ గుచ్చే జాగాలో గుచ్చితే సరిగా ఉంటుంది, దరిద్రం ఉండదు, ఉన్న దరిద్రం పోతుంది.
బాగా వస్తుంది సార్.
అవన్నీ తెంపుకొని మీరే తీసుకుంటారా అక్కడ?
లేదు సార్,
గవర్నమెంట్కి ఇస్తారా?
కోతులు తినేసాయి అనుకుంటా.
కోతులు ఇవంటే తింటుంటుంది.
కోతులు తింటాయా?
గవర్నమెంట్కి ఎంత ఇచ్చినా తక్కువనే సార్.
ఒక్క చెట్టు చాలు, మామిడి చెట్టు.
నాకు సిగ్నల్ వచ్చింది, that Bengaluru number వస్తుంది. Hello hello hello.